అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. తోకచుక్క ఆరో భాగం. మర్నాడు షీల ఇందుకి ఎదురైంది. కానీ ఇందుని పట్టించుకోలేదు. తన దారిన తను వెళ్ళిపోయింది. ఇందుకి చాలా ఆశ్చర్యం కలిగింది. బహుశా ఏదో ఆలోచించుకుంటూ చూడలేదులా ఉంది. లేకపోతేనా అనుకుంది ఇందు. ఏదైతేనేం ఆ రోజుకి బతికిపోయాననుకుంటూ గుండెల నిండా గాలి పీల్చుకుంది. తన సీట్ దగ్గరకు తిరిగి వచ్చింది. ఆమె మొహంలో ఉన్న రిలీఫ్ అతను గమనించాడు. ఏదైనా శుభవార్త అడిగాడు. లేదు. అతను భుజాలెగరేశాడు. ఆమె కూర్చుని చాలా రోజుల తర్వాత తను పొందిన రిలీఫ్ని ఆస్వాదిస్తూ ఆనందంగా ఉంది. ఆ రాత్రి డ్యూటీ ఆనందంగా పూర్తి చేసింది. ఒక వారం పూర్తిగా షీలాని గమనించాక షీలా తన్ని ఏడిపించడం మానేసిందని ఇందుకు అర్థమైంది. ఆనందం, ఆశ్చర్యం ఇందుని చుట్టుముట్టాయి. హేలీ ఏదో చేశాడన్నమాట. నిజంగానే షీలా తన్ని వేధించడం మానేసింది. Thank you. అప్పుడు జోక్ చేశావనుకున్నాను. కానీ ఇప్పుడు నిజంగానే అర్థమైంది. నీ దగ్గర నిజంగానే మంత్రదండం ఉంది. షీలా ఇప్పుడు నన్నేమాత్రం వేధించడం లేదు. ఇందుకి భావోద్రేకంతో గొంతు జీరబోయింది. అమ్మయ్య, నువ్విప్పుడు హ్యాపీగా ఉన్నావు చాలు. హేలీ నిట్టూర్చాడు. అవును, thanks. ఉట్టిగా thanks చెప్పడం కాదు, సంతోష సమయాల్ని సెలబ్రేట్ చేసుకోవాలి. అతను నవ్వాడు. అట్లాంటి అద్భుతమైన మ్యాజిక్ ప్రదర్శించినందుకని నిన్ను తప్పకుండా సన్మానించాల్సిందే. అవును, అసలేం చేశావు? షీలా ఎట్లా ఊరుకుంది? ఇందు ఆసక్తిగా అడిగింది. అతను జవాబు చెప్పలేదు. ఆమె కూడా రెట్టించి అడగలేదు. హేలీ ఎప్పుడూ యాక్టివ్గా ఉంటాడు అంది లూసీ. అవును, మనం నీరసంగా అయిపోతాం, కానీ అతను ఎప్పుడూ హుషారుగానే ఉంటాడు అంది ఇందు. అయినా మగవాళ్ళకి ఇంట్లో పనుండదు, అన్నీ చేసి పెడితే తినేసి వచ్చి పనిచేయటమేగా అంది ఇందు మళ్ళీ. లూసీ తల అడ్డంగా తిప్పింది. అట్లా అనుకుంటున్నావా? పొరపాటు. ఇంట్లో పనంతా దాదాపు హేలీనే చేస్తాడు అంది. నీకెలా తెలుసు అంది ఇందు. కొందరు మగవాళ్లు ఇంట్లో పనిచేసి కూడా గొప్పకి చేయలేదని చెప్తారు. కొంతమంది మగవాళ్లు ఏ చిన్న పని చేయకపోయినా గొప్పకి చేశామని చెప్తారు. ఎవరి గొప్ప వాళ్ళది. అదేవిధంగా హేలీ తను ఇంట్లో పనిచేస్తానని చెప్పాడేమో అనుకుంది హిందూ. మా కజిన్ వాళ్ళింటి పక్కనే ఉంటుంది. అప్పుడప్పుడు వెళ్తుంటాను. హేలీ భార్యకి పనిలో చాలా సాయం చేస్తాడు. నా కళ్ళారా చూశాను. పిల్లాడి పని కూడా తను ఇంట్లో ఉన్నంతసేపు హేలీనే చూసుకుంటాడు. అతని భార్య ఉద్యోగం చేస్తుందా? చెయ్యదు. తన వల్ల కాదన్నదట. మరి డబ్బు చాలుతుందా? చాలదు. ఉద్యోగం చేయదన్న మాటేగాని అతని భార్య అన్నీ కొనిపిస్తుంది. మంచి ఫ్లాట్ అద్దెకు తీసుకున్నారు. పిల్లాడు, ఆమె ఇద్దరూ మంచి మంచి డ్రెస్సులు వేసుకుని తయారవుతారు. ఆదివారాలు హాలిడేస్లో బయట ఎక్కడన్నా తినాలంటూ బయటే భోంచేస్తారు. ఊళ్ళో ఎక్కడ ఏ హోటల్, ఏ బేకరీ తెరిచినా ఆమె భర్తతో పాటు ప్రత్యక్షం కావాల్సిందే. ఆమెను చాలా ప్రేమగా చూసుకుంటాడు. ప్రేమ సరే, వీటన్నింటికి డబ్బు? ఆమెకి ఏదన్నా ప్రాపర్టీ ఉందా? లేకపోతే హేలీకి ఆస్తి బాగా ఉందా? అడిగింది హిందూ. ఆమెకి గాని అతనికి గాని చిల్లిగవ్వ ఆస్తి కూడా లేదు. మరి వీటన్నింటికి మన జీతం సరిపోతుందా?
ఇందుకి సందేహం తీరలేదు. అదే నేను చెప్పేది. ఈ రాత్రిపూట డ్యూటీ, ఇంటి పని, వంట పని కాక హేలీ ఒక హోటల్లో పగలు పద్దులు రాస్తాడు తెలుసా? వాళ్ళ ఫ్రెండ్స్కి ప్రెస్ ఉంది, అక్కడ కూడా పనిచేస్తుంటాడు. ఆ? ఇందు నోరు తెరిచేసింది. ఒక మనిషి ఇన్ని పనులు చేసి డబ్బు సంపాదిస్తున్నాడు. ఆ పైన ఇంట్లో కూడా భార్యకి సాయం. భర్త ఇన్ని కష్టాలు పడుతుంటే కూర్చుని హాయిగా ఎంజాయ్ చేస్తున్నా అతని భార్యను తలుచుకుని కోపం కలిగింది. హేలీ మీద గౌరవం, అభిమానం కలిగాయి. ఆ భావాలు సద్దుమణిగాక ఇంట్లో స్పూన్ కూడా అటునుంచి ఇటు పెట్టని భర్త మీద కోపం వచ్చింది. డబ్బు చాలదని తనని నిర్దాక్షిణ్యంగా ఈ నైట్ డ్యూటీ పనికి తోలాడు హరీష్. అది తలుచుకుని చివరకు ఏడుపొచ్చింది. ఇల్లు మారాలి అన్నాడు హేలీ ఒకరోజు. ఏం, ఇప్పుడున్న ఇంటికి ఏమైంది? లూసీ అడిగింది. ఇప్పుడున్న అపార్ట్మెంట్లో ఆరు ఫ్లాట్లు మాత్రమే ఉన్నాయి. మేం తప్ప అందులో భార్యాభర్తలంతా ఉద్యోగం చేసేవాళ్లే అన్నాడు హేలీ. అయితే నేను ఇంట్లో ఉండే సమయం తక్కువ. పాపం మా మిస్సెస్ మాట్లాడే తోడు లేక చాలా బోర్ ఫీల్ అవుతుంది. కాస్త ఫ్రెండ్స్ దొరికే చోటికి మారాలి అన్నాడు. సౌకర్యాలు చూసుకుంటావా? కాలక్షేపంగా మాట్లాడే మనుషులను చూసుకుంటావా? కాలక్షేపానికి ఎన్ని లేవు? టీవీ, ఇంటర్నెట్, పుస్తకాలు, పేపర్లు, ఫోన్లు ఇవన్నీ చాలవా? అడిగింది లూసీ. మీరు హాయిగా ఉద్యోగాలకి వచ్చేస్తారు. ఇంటికి వెళ్ళాక పనులు చూసుకుని హాయిగా నిద్రపోతారు. మీకు టైం చాలదు. కానీ ఇంట్లో ఇరవై నాలుగు గంటలు కూర్చోవాలంటే ఎంత బోరో మీకేం తెలుస్తుంది? మా మిస్సెస్ని చూస్తే జాలేస్తుంది. టీవీ, ఫోన్ లాంటివి ఉన్నా మనిషి తోడు వేరు అన్నాడు హేలీ. సరే, అతని ప్రేమ అతంది అంది ఇందు లూసీతో మెల్లగా, హేలీకి వినబడకుండా. లూసీ తలూపి ఊరుకుంది. తన ఇంటికి కాస్త అవతలగా టూలెట్ బోర్డు ఉండటం గుర్తుకు వచ్చింది ఇందుకి. ఆ బిల్డింగ్లో నాలుగు పోర్షన్లున్నాయి. అందులో కొందరు ఆడవాళ్లు పగటిపూట కనిపిస్తూనే ఉంటారు. హేలీకి ఆ ఇంటి అడ్రస్ ఇచ్చింది. హేలీ మర్నాడే వెళ్ళి చూసి వచ్చాడు. ఇందుకు చెప్పాడు. నచ్చిందా అడిగింది ఇందు. నచ్చలేదు అన్నాడు హేలీ. ఎందుకని? ఇందు ఆశ్చర్యపోయింది. ఇంటాయన నాస్తికుడట. అయితే నీకేం? అంది ఇందు. ఆ ఇంట్లో నేను ఉండలేను. పూజామందిరం లేని ఇంట్లో నేనసలు చేరే ప్రసక్తే లేదు. నేను ఉండే ఇల్లు దేవుడి నామస్మరణతో పవిత్రంగా ఉండాలి. నేనెంత పనిలో ఉన్నా పూజ మాత్రం మానుకోను. అట్లాంటిది ఆ ఇంట్లో చేరుతానా? ఆయన దేవుడిని విమర్శిస్తూ మాట్లాడితే నా మనసు బాధపడుతుంది అన్నాడు హేలీ. ఇందు హేలీ వంక ఆరాధనగా చూసింది. సారీ, నాకు ఆ సంగతి తెలియదు. అందులోని ఆడవాళ్లు కొందరు ఉద్యోగం చేయరని మాత్రం తెలుసు. మీ ఆవిడకి ఫ్రెండ్స్ దొరుకుతారనిపించి చెప్పాను అంది ఇందు. సారీ ఎందుకు? నాకు హెల్ప్ చేయాలనే కదా చెప్పావు. చాలా thanks. ఇంకా కొంతమందికి చెప్పి ఉంచాను. తొందరలోనే మంచి ఇల్లు దొరుకుతుంది అన్నాడు. అతను అనుకున్నట్లే పది రోజుల్లో మంచి ఇల్లు దొరికింది. ఇందు లూసీకి షీలా గురించి, హేలీ ఆమెని కంట్రోల్ చేయడం గురించి చెప్పింది. లూసీ నిర్ఘాంతపోయింది. అంటే లూసీ ఏదో చెప్పబోయి మళ్ళీ నోరు మూసుకుంది. అవును లూసీ, ఏ మంత్రం ప్రయోగించాడో గాని షీలా ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. అదేంటో నాకు తెలుసు అంది లూసీ. అవునా, నాకు చెప్పవా? ఆసక్తిగా అడిగింది ఇందు. షీలాకి మంచి పేరు లేదు, అన్ని దురలవాట్లు ఉన్నాయి అంది లూసీ. ఇందు మౌనంగా వింటుంది. హేలీని షీలా చాలా ఇష్టపడేది. అతన్ని ఆకర్షించాలని చాలా చూసేది. హేలీ షీలాని దూరంగా పెట్టాడు.
అతను నీతో ఫ్రెండ్లీగా ఉండటం చూసి అసూయ పెంచుకుని నిన్ను ఏడిపించింది. హేలీ అట్లా కనిపిస్తాడు గాని చాలా గట్టి మనిషి. అతనికి బయట చాలా పరిచయాలున్నాయి. షీలా గురించి చాలా తెలుసు. ఆమెని గట్టిగా హెచ్చరించి ఉంటాడు. దెబ్బకి షీలా దయ్యం భయపడి ఉంటుంది అంది లూసీ. ఇందు నిర్ఘాంతపోయింది. ఏది ఏమైతేనేం హేలీ తన్ని షీలా నుంచి కాపాడాడు. కృతజ్ఞతాభావంతో మనసంతా నిండిపోయింది. హేలీ ఇందుకు చేసిన ఉపకారాలు ఇన్ని అన్నీ కాదు. అవన్నీ కూడా చిన్న చితకవే. బహుశా ఎవరన్నా చేసేవే. కానీ ఇందు పరిస్థితి వల్ల అవన్నీ బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి. అతనికి ఎట్లా కృతజ్ఞత చెప్పుకోవాలో అర్థం కావటం లేదు. అతను నవ్వుతుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. తను నవ్వుతుంటే ఇందు కళ్ళప్పగించి చూడ్డం హేలీ కూడా గమనించాడు. ఎందుకట్లా చూస్తున్నావు? ఒకసారి అడిగాడు. నాకెన్నో సాయాలు చేశావు. రాత్రిపూట జాబ్ ఎట్లాగానే భయపడ్డాను మొదట్లో. నీ మూలంగా జాబ్లో కష్టం కూడా తెలియటం లేదు. నాకిన్ని చేసిన నువ్వు సంతోషంగా ఉంటే చూడాలనిపించడం తప్ప. నువ్వు సంతోషంగా నవ్వుతుంటే నాకు చాలా బాగా ఉంటుంది. నువ్వు మరీ సెన్సిటివ్. అతను మళ్ళీ నవ్వాడు. అవునేమో అంది ఇందు. ఇందుకే రాత్రిపూట మేలుకుని ఉండటం చాలా కష్టంగా ఉంది. నడుం నొప్పి, వీపు నొప్పి కూడా మొదలయ్యాయి. పగటిపూట ఉద్యోగం దొరికితే బాగుండునని అనిపిస్తుంది. ఏదీ దొరకలేదు. హేలీకి ఎప్పుడైనా చెప్పుకుని బాధపడుతుంది. అతనికి కూడా ఆ ఉద్యోగం కష్టంగానే ఉంది. నాకు వేరే ఉద్యోగం దొరికింది. అది పగటిపూటే హేలీ చెప్పాడు ఓ రోజు. ఆ? ఇందు ఒక్కసారిగా నిర్ఘాంతపోయింది. అదేంటి అట్లా అయిపోయావు? నేనింకా ఈ నిద్రలేని రాత్రులు గడపక్కర్లేదు. అది నీకు ఆనందం కలిగించడం లేదా? హేలీ అడిగాడు. ఇందు ఒక్కసారిగా మళ్ళీ ఈ లోకంలోకి వచ్చింది. ఓ సారీ, కంగ్రాచులేషన్స్ అంది. నీకు సంతోషంగా ఉన్నట్లేదే? నేను ఎంతగానో తపించిపోయిన ఉద్యోగం నాకు దొరికింది. నిజం చెప్పనా, నీకు మంచి ఉద్యోగం దొరికిందని నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నీలాంటి మంచి ఫ్రెండ్ వెళ్ళిపోతున్నందుకు బాధగా ఉంది అంది ఇందు. ఇంకా? అతను అడిగాడు. ఇంకా ఏమో ఇందు నవ్వేసింది. ఇంకా బాధగానే ఉంది. అతనిలాంటి సహోద్యోగి మళ్ళీ దొరకడు. తన గురించి పట్టించుకుని ఆప్యాయంగా చూసే మనిషి దొరకడు. పనిలో టెన్షన్ అంతా పోగొడుతూ నవ్వుతూ పరిసరాలను ఆహ్లాదంగా చేసే మనిషి మళ్ళీ దొరకడు. జీవితం అంటే ఇంతే. ఆఫీసులో అన్ని చోట్ల తనకి మంచివాళ్లే దొరకడం అసాధ్యం. పూలు ముళ్ళు కలిసి సహజీవనం చేస్తాయి. ఒక్కోసారి పూలు దొరికితే మరోసారి ముళ్ళు దొరుకుతాయి. నువ్వు హాయిగా వెళ్ళిపోతున్నావు, నేనిక్కడే ఉండాలి అంది ఇందు విచారంగా. హేలీ నవ్వాడు. అసలేంటి నీ బాధ? నేను వెళ్ళిపోతున్నానా, లేకపోతే నువ్విక్కడే రాత్రిపూట డ్యూటీ చేస్తుండాలనా అని అడిగాడు. రెండు. అతనొక్క నిమిషం పాటు మౌనంగా ఉండిపోయాడు. నీకు కూడా అక్కడ జాబ్ చూడనా? హేలీ అడిగాడు. ఇందు ఎగిరి గంతేసినంత పనిచేసింది. నిజంగా సాధ్యమేనా? ప్లీజ్ చూడవు అంది. అతను నవ్వాడు. బహుశా సాధ్యపడవచ్చు. అక్కడ ఎండి మా ఫ్రెండ్కి బాగా తెలుసు అన్నాడు. ఇందు మౌనంగా ఆసక్తిగా వింటుంది. అంటే నేనేదో రికమెండేషన్తో అక్కడ ఉద్యోగం సంపాదించాననుకోకు. వాళ్ళు అన్నీ చూశాకే తీసుకుంటారు. కాకపోతే తెలిసిన వాళ్ళైతే నయమనుకుంటారు.
నువ్వు గనక నా పేరు చెప్తే జీవితాంతం నీకు రుణపడి ఉంటాను అంది ఇందు. అంత మాట వద్దులే అంటూ నవ్వాడు. వాళ్ళని ఎప్పుడు అడుగుతావు? ఆతృతగా అడిగింది ఇందు. వాళ్ళు మనలా కాదుగా, ఇప్పుడు నిద్రపోతుంటారు. రేపొద్దున అడుగుతాను, సరేనా? సరే, thank you thank you మళ్ళీ మళ్ళీ చెప్పింది ఇందు. ఒక జాబ్ అకౌంట్స్లో ఖాళీగా ఉన్నట్టుంది. నీకు అకౌంట్స్ కొత్త కదా, నేను బేసిక్ చెప్తాను, నీకు వాళ్ళు ట్రైనింగ్ కూడా ఇస్తారు అన్నాడతను. ఇందు కంగ్రాట్స్. ఇందుకి ఎందుకు అర్థమైంది. అంటే వాళ్ళు ఒప్పుకున్నారా? అవును, నీకు చిన్న ఇంటర్వ్యూ ఉంటుంది, కాసేపట్లో ఫోన్ కాల్ వస్తుంది అన్నాడతను. మరో అరగంటలో ఆమెకి ఫోన్ వచ్చేసింది. ఆమె అది అటెండ్ అవుతుంటే అతను ఆమె కాల్స్ని అటెండ్ అయ్యాడు. వాళ్ళు ఆమెను కొన్ని ప్రశ్నలు అడిగారు. సరే, పర్సనల్ ఇంటర్వ్యూ రేపు పది గంటలకి మా ఆఫీస్లో ఉంటుంది అన్నారు వాళ్ళు. Thank you అంది ఇందు. ఇందుకి భయం వేస్తుంది. ఇంటర్వ్యూలో ఎలా చేస్తానోనని అనిపిస్తుంది. ఇదంతా నాకు కొత్త సబ్జెక్ట్, భయం వేస్తుంది అంది. ఎందుకు భయం? నువ్వు ఇంటర్వ్యూ బాగా చేస్తావు, ఆ తర్వాత పని గురించి కూడా భయం దేనికి? కొన్నాళ్ళు నేను గైడ్ చేస్తాను అన్నాడతను. ఆమె వైపు చూస్తూ మృదువుగా నవ్వాడు. అతని నవ్వు చూసి ఆమె టెన్షన్ మాయమైంది. ఆ నవ్వు చాలా బాగుంది. అతని మొహం చాలా ప్రశాంతంగా ప్రసన్నంగా ఉంది. అతని కళ్ళు ఆపేక్షని కురిపిస్తున్నాయి. ఆమెకెంతో ధైర్యం వచ్చింది. ఒకరోజు సెలవుకి అప్లై చేసింది. ఎవరో ఒకరు ఆమె పని చూసుకునే వాళ్ళుంటేనే సెలవు మంజూరవుతుందన్నారు. రేపు నాకు సెలవేగా, నేను ఆమె పని చూసుకుంటాను అన్నాడతను. అలాగైతే సరే అన్నాడు టీం మేనేజర్. తన కోసం హేలీ హాలిడేని కూడా పోగొట్టుకుంటున్నాడు. ఇందుకి మనసంతా అతని పట్ల కృతజ్ఞతతో నిండింది. పొద్దుటిదాకా అతను తనతోనే పనిచేశాడు. ఆ తర్వాత ఇద్దరు కాల్ సెంటర్ వెనక ఉన్న చెట్ల కింద కూర్చున్నారు. అతను ఇందుకి ఏమేం ప్రశ్నలు రావచ్చో, ఎట్లా సమాధానం చెప్పాలో అవి వివరించాడు. ఆ తర్వాత ఇద్దరూ బయలుదేరారు. అతను అకౌంట్స్ చూసే హోటల్కి వెళ్ళాడు. ఆ తర్వాత ఇంటికెళ్ళి స్నానం చేసి వంట చేసి తిని మళ్ళీ కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని కాల్ సెంటర్కి బయలుదేరాలి. అతను తన కోసం నిర్విరామంగా పనిచేస్తున్నాడు. అతనికి ఇక మీదట ఎన్నడూ ఇట్లా శ్రమ కలిగించకూడదు. అతను ఇంత కష్టం పడుతున్నాడు. అతని శ్రమ వృధా కాకూడదు. తనకు కూడా మళ్ళీ ఇట్లాంటి అవకాశం రాదు. కోరుకున్న వేళలు, మంచి జీతం, చక్కటి సహోద్యోగులు. ఇట్లాంటి ఛాన్స్ పోగొట్టుకుంటే ఆ కాల్ సెంటర్లోనే పడి కొన్నాళ్ళయ్యాక అది చేయలేక మానుకోవాలి. తనకి ఈ ఉద్యోగం చాలా అవసరం. ఇందు గట్టిగా నిర్ణయం చేసుకుంది. రాత్రికి ఇంట్లోనే ఉండిపోయింది. ఎంతో సేద తీరినట్లు అనిపించింది. రాత్రయ్యాక హేలీ మళ్ళీ ఫోన్ చేశాడు. గాబరా పడకుండా ప్రశాంతంగా ఉండు. ఒకసారి నేను చెప్పినవన్నీ మళ్ళీ మననం చేసుకో అన్నాడతను. ఇందుకి బ్యాటరీ రీఛార్జ్ అయినట్లు అనిపించింది. మర్నాడు పొద్దున ఇంటి పని త్వరగా ముగించింది. మంచి డ్రెస్ వేసుకుని లైట్గా మేకప్ చేసుకుంది. పాపని కేర్ సెంటర్లో దింపి బయలుదేరింది. ఆటోలో ఉండగానే హేలీ ఫోన్ చేశాడు. All the best. ఆ మాటలు ఇందులో శక్తిని నింపాయి. టెన్షన్ అంతా ఎగిరిపోయింది. ఇంటర్వ్యూ గదిలోకి ఆత్మవిశ్వాసంతో నడిచింది. అన్ని ప్రశ్నలకి బాగానే సమాధానం ఇచ్చింది. మీకు అకౌంట్స్లో అనుభవం లేదు కదా, నేను నేర్చుకుంటానన్న నమ్మకం ఉంది. సరే, వాళ్ళు ఆమె సెలెక్ట్ అయినట్లు చెప్పారు. ఇందు సంతోషంతో ఉక్కిరిబిక్కిరైంది. మీకు జాయినింగ్ లెటర్ పంపిస్తాం. ఈ లోపల ఏమన్నా అరేంజ్మెంట్స్ చేసుకుంటే చేసుకోండి. వాళ్ళకి thanks చెప్పి పొంగిపోతూ బయటకు వచ్చింది ఇందు. హేలీకి ఎట్లా కృతజ్ఞతలు తెలుపుకోవాలో అర్థం కాలేదు.
ఇక మీదట నిద్రలేని రాత్రులుండవు. వేళకి భోజనం చేయవచ్చు. అందరూ నిద్రపోతున్నప్పుడు మేల్కొని అంతా ఇళ్ళకి వెళ్ళే సమయంలో ఆఫీసుకి బయలుదేరుతూ పార్కులకి, షికార్లు, షాపింగులకి వెళ్ళే జనాన్ని చూస్తూ బాధపడక్కర్లేదు. సమయానికి తిండి, నిద్ర కరువై వచ్చే ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనక్కర్లేదు. ఇందుకి చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందానికంతా కారణమైన హేలీ మీద అభిమానం పొంగి పొర్లింది. వెంటనే అతనికి ఫోన్ చేసింది. Thank you అని చెప్పగానే అతనికి అర్థమైపోయింది. కంగ్రాట్స్. మీ ఆయనకి చెప్పావా అడిగాడు. ఆయన ఇవాళ పొద్దునకి రావాలి. ఆ ఇప్పటికి వచ్చి ఉంటారు. ఒకేసారి ముఖాముఖి కలిశాక చెప్తా అందామె. సెలబ్రేట్ చేసుకోండి అతను నవ్వాడు. హరీష్ ఇంటికి వచ్చేసి ఉన్నాడు అప్పటికే. నాకు కొత్త ఉద్యోగం దొరికింది ఇందు ఆనందంగా చెప్పింది. ఎక్కడా? ఎప్పుడు? అతను అడిగాడు. మళ్ళీ అతనే. ఒకసారి ఆఫీసులో పనిచేసి అనుభవం ఉందిగా, ఈ కాల్ సెంటర్ ఉద్యోగమే బాగుండేదేమో అన్నాడు. ఆ ఆఫీసు వాళ్ళంతా స్పెసిమెన్స్. అన్ని చోట్లా అట్లాంటి వాళ్లే ఉంటారా? అంది ఇందు నవ్వుతూ. ఇందు సంతోషంగా ఉండటం చూసి హరీష్ కూడా సరిపెట్టుకున్నాడు. భార్య సంతోషంగా పనిచేసి జీతం పట్టుకొస్తుంటే ఎవరికి మాత్రం హాయిగా ఉండదు. అవును, ఈ ఐడియా ఎలా వచ్చింది? ఈ జాబ్ ఎలా దొరికింది అడిగాడు. మా కొలీగ్ ఒకతను ఇందు మొత్తం వివరించింది. నా thanks చెప్పు అతనికి అన్నాడు హరీష్. ఇందు కాల్ సెంటర్కి రిజైన్ చేసింది. వాళ్ళు వెంటనే సమ్మతించారు. ఇందుని కాల్ సెంటర్కి పంపిన ట్రైనింగ్ సెంటర్ వాళ్ళు ఎంతమందినైనా వెంటనే పంపడానికి సిద్ధంగా ఉన్నారు.